నమస్కారం. మొన్న నేను పెట్టినటువంటి ప్రెస్ మీట్కి ఈరోజు రిప్లై కౌంటర్ మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి పద్మజ గారు ఇవ్వడం జరిగింది. ఆమె అనడం ఏమంటే, నాలుగు సార్లు నేను ఫోన్ చేసినాను, మా తమ్ముడు ఫోన్ చేసినాడు మురళీకి అని చెప్పారు. వాస్తవమే, మీ తమ్ముడు శ్రీనివాస్ గారితో నేను మాట్లాడినాను. మాట్లాడి ఒకటే విషయం చెప్పినా, నేను ఎటువంటి పరిస్థితిలో మీతో కలిసే పరిస్థితి లేదు, నేను రాలేను ఆ కార్యక్రమానికి నేను చెప్పిన. మీరు నాకు ఫోన్ చేసిన మాట వాస్తవమే. మీ ఫోన్ నేను లిఫ్ట్ చేసినానా? మీతో ఒక్క నిమిషమన్నా నేను మాట్లాడినానా? దానికి సమాధానం చెప్పండి. నేను మీ ఫోన్ ఎత్తలేదే, నేను ఎప్పుడు మీ ఫోన్ ఎత్తలేదే, మీతో ఎప్పుడు ఏ పని చేయమని నేను ఫోన్ ఎత్తలేదే. మీరు ఫోన్ చేసి నేనేం మాట్లాడానో బహిరంగంగా చెప్పండి. నేను మీ ఫోన్ ఎత్తలే, ఐదారు సార్లు మీరు ఫోన్ చేసినా నేను ఎత్తలే. నేను మీతో కలిసి పనిచేయడం నాకు ఇష్టం లేదు, ఓకేనా? మరి ఇంకోసారి విషయం ఏమంటే, మా నాన్న Congress party, Murali Congress party secretary అంటున్నారు. మా నాన్న చనిపోయినప్పుడు రెండు వేల మూడులో చనిపోయినప్పుడు నా వయసు పద్నాలుగు సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు. అంటే పద్నాలుగు సంవత్సరాలే వెంటనే నేను ఎంత రాజకీయంకి వచ్చింటారా? నేను పద్నాలుగు సంవత్సరాలు ఎవరైనా రాజకీయం చేయగలుగుతారా? నేను సమైక్యాంధ్ర ఉద్యమంలో, విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటా ఉంటే నా చురుకుదనాన్ని మీరు గమనించి, నీ రాజకీయ గురువు ఉన్నాడు కదా, నీ రాజకీయ గురువు దగ్గరికి పిలుచుకుపోయి ఈ పిల్లోడు సమైక్యాంధ్ర ఉద్యమంలో యువకుల తరపున బాగా పోరాటం చేస్తున్నాడు, ఈ మనిషికి నేనైనా సహాయం చేస్తే వీళ్ళంతా నాకు సపోర్ట్గా ఉంటారు కదా అనేటువంటి ఆలోచనతో నీ రాజకీయ గురువు దగ్గర పిలుచుకోపోయిన మాట వాస్తవమా? ఎవరు నీ రాజకీయ గురువు? ఎవరు పంచని మీరు ఉన్నారో రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, రాయదుర్గం ప్రజలందరికీ తెలుసు. ఇంకో విషయం ఏమంటే, మాకు స్థితి లేక గతి లేక మేమేం ఏ రోజు మా ఆత్మగౌరవాన్ని మేమేం చంపుకోలే. మీరు నాకు డీలర్షిప్ ఇప్పిస్తానని చెప్తారా? లేకపోతే ఏ స్టోర్లో నేను డీలర్షిప్ చేసినాను చెప్పండి. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నేను డీలర్షిప్ చేసినానా? మీ స్థితి గమనించి ఇరవై మూడో వార్డు ప్రజలు మీకు ఓటేసి గెలిపిస్తే మీరు వెళ్ళి ఒక దొర కింద, ఒక దొర కాళ్ళ కింద బాంచని నీ కాళ్ళ మొక్కుతా అని చెప్పేసి వాళ్ళ కాళ్ళ కింద మీరు బతుకుతా ఉంటే రా మా ప్రజలందరినీ పిలుచుకోపోయి ఆ బా దొర దగ్గర దొర కాళ్ళ కింద బానిసల్లా చూస్తూ ఉంటే దాన్ని చూసి ఆవేదనతో నేను రాజకీయాల్లోకి వచ్చిన. నేను ఏ పొద్దు నేనేం పార్టీలు మారలే నీలాగా, నేను ఏ పొద్దు నేను నీలాగా అబద్ధాలు చెప్పలే. మీరు మాకు సహాయం చేసిన, మా అత్తకు సహాయం చేసినామని చెప్తారా? ఏం సహాయం చేసినారు? మీ ఇంటి పక్కన గంధుడి రాజు గంధుడి రాజు అనే అతను విషం తాగి చనిపోతే ఎవరు పంచం చేరినావు నువ్వు? గంధుడు రాజు ఎట్లు చనిపోయినాడు? ఎవరు బెదిరిస్తే చనిపోయినారు? ఎవరు పంచం చేరి ఆ కేసులోంచి మీరు తప్పుకున్నారు? ఒకసారి ఆలోచన చేయాలా. నువ్వు మాకు సహాయం చేసింటే మేము కూడా మీకు సహాయం చేసినాం కదా. మీ తమ్ముడు అనిల్ని అడుగు, మీ తమ్ముడు అనిల్ని అడుగు, మురళి ఏం సహాయం చేసినాడు నీకేనా అడుగు, చెప్తాడు. మీ తమ్ముడు ఏం చేసినాడు ఆ టైంలో, నేను ఎలాంటి సహాయం చేసినానో మీ తమ్ముడు అడిగితే చెప్తాడు. చేసిన సహాయాన్ని బహిరంగంగా చెప్పుకోవడము మంచి పద్ధతి కాదు అది. నేను ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ గెలిచినా ఓడినా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను. నువ్వు తెలుగుదేశం పార్టీ ఓడిపోతే నువ్వు పార్టీలో ఉంటావని గ్యారెంటీ ఉందా? మీ రాజకీయ గురువు అంటున్నావు, నేను విజిలేస్తే పరిగెత్తేస్తారు వాళ్ళంతా అని అంటున్నారు నిన్నటి నుంచి, నువ్వు పార్టీలో మారినప్పటి నుంచి. నేను తెలుగుదేశం పార్టీ ఓడినా నిజాయితీగా నేను ఇక్కడ నిలబడతా, మీరు నిలబడతారా? రామచంద్రరెడ్డి గురించి మాట్లాడతారు. రామచంద్రరెడ్డి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా రామచంద్రరెడ్డి పైన నిరంతరం పోరాడుతూనే ఉన్నా నేను. నేను ఏ రోజు వెన్ను చూపలేదే, ఏ రోజు పరిగెత్తలేదే. ఉంటే ఉంటాం, లేకుంటే జైల్లో ఉంటాం, లేకపోతే వాడు మేము టైం అండ్ టైం వస్తే వాడని ఉంటాడు, మేమన్నా ఉంటాం. మేము ఆ రకంగా రాజకీయాలు చేసినాం కానీ మేము సికండి రాజకీయాలు చేయలే. మేము మాకు తినే గతి లేక మీ దగ్గరకు వచ్చినానంటావు నువ్వు. నువ్వు ఆగర్భ శ్రీమంతురాలా? నువ్వు పుట్టుదనే గోల్డెన్ స్పూన్తో పుట్టినావా? నువ్వు వేల వేల ఎకరాలు ఉన్న భూస్వామి కడుపులో పుట్టినావా? నీ భర్త ఏం పని చేసినాడు?
నా పేరు నాయకుల నాగంటి నాగేంద్ర బాబు, కుమ్మరి వీధి, రాయదుర్గం టౌన్కు చెందినవాడను.
నేను మాట్లాడిండేది కాదు,
నేను డాక్టర్ శ్రీరామరెడ్డి క్లినిక్లో లోకేష్ సన్నాఫ్ నాగరాజు బొమ్మక్కపల్లికి చెందిన అతని వద్ద నుండి లక్ష రూపాయలు తీసుకొని కరెంట్ ఆఫీసులో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి చీటింగ్ చేసినాను. లోకేష్కు ఉద్యోగం పేరిట లక్ష రూపాయలు తీసుకున్నట కొరకు తీసుకున్న కొరకు నమ్మి నమ్మించడానికి గాను కణేకల్కు చెందిన నాగేంద్ర అను అతనికి కూడా అతని నుండి మూడు లక్షల రూపాయలు ఇప్పించుకున్నాను. రెండు రోజుల్లో ఉద్యోగం కూడా కరెంట్ ఆఫీసులో వస్తుంది, నీకు కణేకల్లులో తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కో అని అతని పేరు నాగేంద్ర అని అతని రెజ్యూమ్ కూడా పంపిస్తానని చెప్పినాను. లోకేష్ను ఉద్యోగం పేరిట లక్ష రూపాయలు తీసుకుని మోసం చేసినాను. ఇది వాస్తవం. నన్ను క్షమించమని కోరుచున్నాను. ఈ విషయంలో రాయ.
నేను చెప్పినా నీ మాట. నీ భర్తే చెప్తున్నాడు కదా నేను మోసాలు చేసి బతుకుతున్నానని. మేము ఏబద్ధం మోసం చేసినామా, దగాలు చేసినామా, కుట్రలు చేసినామా, కుతంత్రాలు చేసినామా? నువ్వు ఆగర్భ శ్రీమంతురాలు కదా, నీ భర్త ఎందుకు ఇట్లా పనిచేస్తున్నాడు, నిరుద్యోగులతో డబ్బులు ఎందుకు వసూలు చేసినాడు? నేను నేను అనడంలే, నీ భర్తే ఒప్పుకున్నాడు కదా, వీడియో సాక్ష్యాధారం చూపించినాను కదా. ఇది నాకి మీకి చాలా తేడా ఉంది. నువ్వు అన్నావు మా తమ్ముడి కోసం నేను పార్టీలోకి వచ్చినానని నువ్వు అన్నావు, కరెక్టే. నువ్వు ఎవరో ఒత్తిడి చేస్తే పార్టీలోకి వచ్చినావు, మీ తమ్ముని కోసం పార్టీలోకి వచ్చినావు. నేను తెలుగుదేశం పార్టీ కోసము మా కుటుంబాన్నే త్యాగం చేసుకున్నాను.
నా కుటుంబాన్ని త్యాగం చేసిన నేను ఇప్పటికి ఎవరితో మాట్లాడను, ఎవరితో ఎటువంటి సంబంధాలు నాకు లేవు, పార్టీనే ముఖ్యం అనుకున్నాను. మానవ సంబంధాల కంటే పార్టీ సంబంధాల విలువ నేను తెలుసుకోలేకపోయినాను. నేను నేను నేనా మా వాళ్ళందరినీ వదులుకున్నా. ఆ రోజు నువ్వు రెండు వేల ఇరవై ఒకటిలో నామినేషన్ నీకు విత్డ్రా చేసుకోమని చెప్పిండ మాట వాస్తవము. నువ్వు ఆ రోజు ఏమన్నా పిల్లదా? నువ్వు పార్టీలో పిలిచలేదా మమ్మల్ని? నువ్వే మా పార్టీలోకి రావాలంటే దమ్ నాకు దమ్ముంది, నేను ప్రజల్లోనే తేల్చుకుంటానని చెప్పినా. ఈ రోజుకి అదే మాట కట్టుబడి ఉన్నా నేను. నాకు ఈ ఇరవై మూడో వార్డే కాదు, నియోజకవర్గం అంతా నాకు బంధువర్గం ఉందన్నావు కదా, మంచిది. నీ పార్టీలోకి చేరేటప్పుడు ఎంతమంది వచ్చినారమ్మా? ఎవరిని పిలుచుకొని వచ్చి పార్టీలోకి చేరినారమ్మా? కేబీ దొడ్డలు రాలే? కేబీ దొడ్డలకి మన వాడికి ఏం సంబంధం అమ్మా? పార్టీలోకి చేరిన వాళ్ళు ఎవరమ్మా? గంధుడు గోవిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మా. గంధుడు వెంకటేష్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మా. వాళ్ళనే తెలుగుదేశం వాళ్ళనే పిలుచుకొని వచ్చి ఒక నలుగురిని పిలుచుకొని వచ్చి నువ్వు పార్టీలోకి జాయిన్ అయినావు, నాకు అందరూ తెలుసు అంటావు. రెండు వేల ఐదులో నువ్వు ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశంలో ఎన్ని నెలలు ఉన్నావు తెలుగుదేశం పార్టీలో? రెండు వేల ఐదులో గెలిచినావు. గెలిచిన ఆరు నెలలకే నువ్వు వెళ్ళిపోలేదా కాంగ్రెస్లోకి? ఎవరు పంచనపై చేరినావు కాంగ్రెస్లో? పది సంవత్సరాలు ఉన్నావు కదా, అధికారాన్ని అనుభవించినావు కదా. మేము ఎప్పుడన్నా అట్లా పోయినామా? గెలిచిన పార్టీని విడిచిపెట్టి పోయినామా? పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, మళ్ళీ పది సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తావు, మళ్ళీ మనమంతా కలిసి పనిచేస్తామంటావు, నాకు ఫోన్ చేసినానంటావు. నువ్వు కాంగ్రెస్లో పనిచేస్తామంటావు, వైఎస్ఆర్లో పనిచేస్తామంటావు, తెలుగుదేశంలో గెలుస్తామంటావు, మళ్ళా తెలుగుదేశంలోకి వచ్చి కలుపుకోపోయి పనిచేస్తామంటావు. నీతో పాటు మమ్మల్ని రమ్మంటావు. రేపు పొద్దున్న కేఏ పాల్ వస్తాడు, కేఏ పాల్ పార్టీలో కూడా పోమంటే నువ్వు పోతావు. నీ అంటే నీకు మేము వచ్చాకైతుందా? కేఏ పాల్ పార్టీలోకి నువ్వు పిలుస్తావు మమ్మల్ని, మా వార్డు అనేది మాత్రం నీ వెంట రావాలా? ఏంటి దౌర్భాగ్యం మనకి? చెప్పు, మాకు సహాయం చేసినావు కదా, మేము మీకు సహాయం చేయలే? ఎట్లా చనిపోయినాడు రాజు? ఎవరు బెదిరిస్తే చనిపోయినాడు రాజు? ఎవరు ఆశ్రయం పొందిండు ఆ రోజు? ఆ కేసులోంచి బయటకు రావడానికి ఏం ఎవరికి ఫోన్ చేసినావో తెలీదా నీకు? నువ్వే కాదమ్మా, మేము కూడా సహాయం చేసినాము. మీ తమ్ముడిని అడుగు నేనేం సహాయం చేసినాను, రాజు చనిపోతే నేనేం సహాయం చేసినాను నీకు తెలీదా? నువ్వు అంటున్నావు కదా తల్లి లాంటి పార్టీ నీకు రెండు సార్లు నీకు టికెట్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పద్నాలుగులో ఒకసారి టికెట్ ఇచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో ఒకసారి నీకు నామినేషన్ వేసేయడానికి అవకాశం ఇచ్చింది. ఈరోజు నువ్వు పార్టీ మారినావు కదా, నీకు నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే పార్టీ మారినావు కదా, పార్టీ మారినావు మంచిది. పార్టీ ద్వారా వచ్చిన పదవి ఎందుకు నీకు? రాజీనామా చేయి ఫస్ట్, చెయ్యి ఫస్ట్ రాజీనామా చెయ్యి. రాజీనామా చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో తిరుగు, త్యాగం చెయ్యి, అప్పుడు నిన్ను ఎవడన్నా నమ్ముతాడు. పార్టీ పదవి కావాలా, పార్టీ అవసరం లేదా? నీలాంటి వాళ్ళకి అవకాశాలు కల్పించేది వాళ్ళు.
నేను విద్యార్థి నాయకుడిగా తిరిగిన మాట వాస్తవం. నేను ఏ పొద్దు కాంగ్రెస్ పార్టీలో తిరిగిలే. మా నాన్న కాంగ్రెస్ అయిండొచ్చు, నేను కాంగ్రెస్ కాదు. నేను కాంగ్రెస్ వ్యతిరేక భావజాలం ఉన్నది. ఈ అగ్రవర్ణాల పెత్తందారి వ్యవస్థకు నేను వ్యతిరేకం. నీ రాజకీయ గురువు ఇంట్లో పోయి బాంచన్ని కాలు మొక్తానని మన జనాలందరూ పోయి చేతులు కట్టుకొని కూర్చుంటా అంటే చిన్న పనికి మేము ఓట్లేసి ఈనా కొడుకులు ఇంటి దగ్గరికి వచ్చి మేమెందుకు నిలబడాలనేటువంటి ఆవేదనతో నేను రాజకీయాల్లోకి వచ్చినాను. నేను ఆ రోజుకి చెప్తున్నా, ఈ రోజుకి చెప్తున్నా. వాడు ఎంత పెద్ద భూసామైనా వాని పక్కలో మేము కూర్చోవాలనుకుంటాం, కానీ వాని కాళ్ళ కింద మేము బతకాలనేటువంటి స్వభావం మాకు లేదు. మేము కూటికి పేదలు కావచ్చు, మాటకు పేదలం కాదు, మర్యాదకు పేదలం కాదు, డబ్బుకు పేదలు కావచ్చు, మర్యాదకు పేదలం కాదు. ఇది గుర్తెరగాలని నేను కోరుకుంటున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.